ఫ్రెండ్స్ హలో అందరికీ నమస్తే. ఈరోజు అయితే మా పొలంలో ఉల్లినార వేసిన పొలంలో అయితే మందు కొట్టడం జరుగుతుంది అన్నమాట. మీకు కనిపిస్తుంది ఇక్కడ ఉల్లినార వేసినాం మేము, జర పెద్దగా అయింది. దాంట్లో అనేది పురుగులు అవ్వడం జరుగుతుంది. అందువలన మేమేమో మందు కొట్టడం జరుగుతుంది దీంట్లో. చూడండి ఫ్రెండ్స్, మా అన్న అయితే ఇక్కడ ఉల్లినారలో మందు కొడుతున్నారన్నమాట. అంటే ఇవి పురుగులకు ఈ విధంగా మందు కొడుతున్నాం అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు ఈ విధంగా ఉల్లినార అనేది ఇది చూడండి ఫ్రెండ్స్.
ఖచ్చితంగా అనేది మనం మందు అనేది ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేయకపోతే ఉల్లినార అనేది కీటకాలతో దెబ్బతిని పంట సరిగా రాదన్నమాట. ఈ విధంగా చూడండి, ఇక్కడ చాలామంది రైతులు ఇలా కీటకాలు తిన్నప్పుడు అంటే చీడపురుగులు పట్టినప్పుడు పంటకు చాలా లేట్గా అనేది మందు ప్రెస్ చేస్తారు కదా. ఆ విధంగా మందు ప్రెస్ చేస్తే పంట అనేది మనం చేజారినట్టు అవుతుందన్నమాట. ఎంత మంచిగా చూసి కూడా మనం మందు అనేది ప్రెస్ చేస్తే పంట కూడా అంత మంచిగా
పంట అనేది మంచిగా రావడం జరుగుతుంది. అప్పుడు మనం చాలా ఎక్కువ దిగుబడి అనేది మనకు వస్తుంది, ఎక్కువ లాభం అనేది పంటలో వస్తుంది మనకు. చాలా వరకు చాలా మంచిగా పంట అనేది ఎక్కువగా చూసుకోవాలన్నమాట. ఎటువంటి రోగాలు రాకుండా వాటికి ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉండాలి. ఆ సమయంలో మనం జాగ్రత్తగా ఏ విధమైన మందులు అనేది ప్రెస్ చేయాలనేది మనకు తెలిసి ఉండాలి. లేకపోతే మనం ఫర్టిలైజర్ షాప్లో వచ్చేసి అడిగి ఆ మందు ఏ పురుగు ఇలా మన ప్రాబ్లం ఉందనేది తెలుసుకొని మనం వాళ్ళకి చెప్తే వాళ్ళు అనేది మనకు ఆ విధమైన రోగానికి సంబంధించిన మందు అనేది ఇస్తారు. Thank you for watching.